అంబర్పేట్ నియోజకవర్గానికి సంబంధించిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం సోమవారం జరిగింది. స్థానిక అలీకేఫ్ చౌరస్తాలో తహసీల్దార్ అన్వర్ హుస్సేన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ విహెచ్ హనుమంతరావు, ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ ముఖ్య అతిథిగా పాల్గొని లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఇరవై తొమ్మిది కళ్యాణ లక్ష్మి, డెబ్బై షాదీ ముబారక్ చెక్కులు లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు విజయ్ కుమార్ గౌడ్, పద్మా వెంకటరెడ్డి, అమృత, ఆర్ఏ భిక్షపతి, టీపీసీసీ ఉపాధ్యక్షులు ముజాహిద్, ఆలం ఖాన్, అప్సర్ యూసుఫ్, జాయ్, టీపీసీసీ కార్యదర్శి శంభుల శ్రీకాంత్ గౌడ్, ఖైరతాబాద్ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శంభుల ఉషశ్రీ గౌడ్, మాజీ కార్పొరేటర్లు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ నడిచి నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు నడిచిన తర్వాత రైతులను, నిరుద్యోగులను, పేదవాళ్లను, కూలీనాలు చేసే వాళ్ళను, సఫాయి కర్మచారులు అందరినీ కలిసిన తర్వాత ఈ భారతదేశంలో అధిక సంఖ్యలో ఉన్నటువంటి తొంభై శాతం వాళ్ళకు అన్యాయం జరుగుతుంది, పది పర్సెంటే లాభపడుతుంది కాబట్టి కులగణన జరగాలన్నాడు. We come to the power, will conduct caste wise census అన్నారు. బ్రిటిష్ పీరియడ్ లో జరిగింది కులగణన, ఆ తర్వాత మళ్ళా జరగలే జనాభా లెక్కలు. ఇవాళ ఏమన్నాడు, జితనా హిస్సేదారి ఉత్తి భాగీదారి అనగానే రేవంత్ రెడ్డి గారు తప్పనిసరిగా ఇక్కడ మేము రిజర్వేషన్ ఇస్తామని పది జిల్లాలు తిరగడం జరిగింది. ఆ పార్లమెంట్ మెంబర్లను, ఆ పార్టీ నాయకులను దీనికి అడ్డం పడకుండా బాబు, మా జీవితాలు బాగుపడుతుంది. మేము నష్టం చేసినాం, మేము ఏం పాపం చేసినాం, మాకెందుకు అన్యాయం జరుగుతుందని అడుగుతున్నాం. మీరు దీన్ని అడ్డం పడితే మాత్రం చరిత్రలో మిగిలిపోతారు.
ఈరోజు అంబర్పేట నియోజకవర్గంలో ఈరోజు అందరికీ కూడా తొంభై తొమ్మిది చెక్కులు షాదీ ముబారక్ మరియు మహాలక్ష్మి కళ్యాణ లక్ష్మి పేరిట చెక్కులను అందించడం జరిగింది. తక్కువ సమయంలో ఇన్ని చెక్కులను ఇవ్వడం, అది మా కాన్స్టిట్యున్సీకి తొంభై తొమ్మిది చెక్కులు ఇవ్వడం అనేది మాకు ఎంతో హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. ఇక్కడ ప్రజలందరూ కూడా చెక్కులు అందుకున్న వారందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా అంబర్పేట కాన్స్టిట్యున్సీలో డెబ్బై షాదీ ముబారక్ చెక్లు మరియు ఇరవై తొమ్మిది కళ్యాణ లక్ష్మి పేరిట ఈరోజు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈ సమయంలో గత ప్రభుత్వంతో పోలిస్తే వాళ్ళు పదేళ్లలో చేయలేని అన్ని సంక్షేమ పథకాలన్నీ కూడా అక్కడ అటుకునెక్కించారు. పదేళ్ల వారి పరిపాలనలో ఒక్క పేదవాడికి కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరగలేదు వారి పాలనలో. అలాంటిది మే మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినంత తక్కువ సమయంలోనే మేము ప్రతి ఒక్క అంశాన్ని కూడా తీసుకొని వారి ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని వారి సమస్యల పరిష్కారానికే కృషి చేస్తుంది మా కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే మా రేవంత్ రెడ్డి గారికి మరియు వారి మంత్రి కమిటీ సభ్యులకు మరియు అలాగే ఈ అంబర్పేట నియోజకవర్గం హనుమంతరావు గారికి, ఇన్ఛార్జ్ డీసీసీ ఖైరతాబాద్ రోహిన్ రెడ్డి గారికి కూడా ఈ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.